హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. అమ్మపల్లి టెంపుల్. అమ్మపల్లి టెంపుల్ అంటే అందరికీ గుర్తొచ్చేది శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్. ఈ ఆలయం హైదరాబాద్ నుండి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న శంషాబాద్ సమీపంలో ఒక చారిత్రాత్మకమైన కట్టడం. ఈ దేవాలయ చరిత్రను పరిశీలిస్తే 11 లేదా 12వ శతాబ్దంలో వేంగి చాళుక్యులచే నిర్మించబడిందని నమ్ముతారు. కొన్ని ఆధారాలు 13వ శతాబ్దం అని చెబుతున్నాయి. అంతేకాకుండా ఈ ఆలయం 17వ శతాబ్దంలో కొన్ని మార్పులచే పునరుద్ధరించబడిందని ఇచ్చటి విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ఆలయంలో ప్రధాన దేవతలు రాముడు, సీత మరియు లక్ష్మణుడు. ఈ దేవతా విగ్రహాలు ఒకే నల్లరాతితో చెక్కబడటం విశేషం. ఆసక్తికరంగా గర్భగుడిలో హనుమంతుడి విగ్రహం లేదు. బదులుగా ఆంజనేయ స్వామి ధ్వజస్తంభం దగ్గర రాముడికి ఎదురుగా ప్రతిష్ఠించబడి ఉన్నాడు. రాముడు, సీత మరియు లక్ష్మణుడు హనుమంతుడిని కలవడానికి ముందు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారని, అందువల్లనే గర్భగుడిలో ఆయన విగ్రహం లేదని ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు. ప్రాముఖ్యత మరియు పురాణాలు. అమ్మపల్లి అనే పేరు సీతాదేవికి ఆపాదించబడింది. ఇక్కడ ఆమెను ప్రధాన దేవతగా పూజిస్తారు. పురాణాల ప్రకారం వారి 14 సంవత్సరాల వనవాస సమయంలో రాముడు, సీత మరియు లక్ష్మణుడు దక్షిణ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నారు. ఈ పవిత్ర సందర్శనకు గుర్తుగా ఉంచడానికి ఈ ఆలయం నిర్మించబడి ఉంది. వాస్తుశిల్పం. ఈ దేవాలయం వేసర మరియు ద్రవిడ శైలిల వాస్తుశిల్పాల మిశ్రమాన్ని ప్రదర్శిస్తుంది. కొందరు గోపురంలో రాజస్థానీ శైలి ప్రభావం కూడా ఉందని అంటుంటారు. ఇక్కడ 90 అడుగుల ఎత్తైన, అంటే సుమారు 7 అంతస్తుల గాలి గోపురం ఇక్కడ ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. ఈ గోపురంపై శ్రీ మహావిష్ణువు దశావతారాల యొక్క క్లిష్టమైన శిల్పాలతో చెక్కబడి ఉంది. ఈ ఆలయ ప్రాంగణం సుమారు 250 ఎకరాల విశాలమైన మండపాలతో కూడిన పెద్ద పురాతన కోనేరు కలిగి ఉంది. ఈ దేవాలయం ఇప్పుడు తెలుగు సినిమా షూటింగ్లో కూడా ఒక ప్రసిద్ధ ప్రదేశంగా మారింది. ఈ దేవాలయానికి 2010లో యునెస్కోచే వారసత్వ ప్రదేశంగా గుర్తించబడిందని నివేదికలు చెబుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఈ దేవాలయం యొక్క చరిత్ర విశేషాలు. మీలో కనుక ఎవరైనా ఈ దేవాలయాన్ని సందర్శించినట్లయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరో ప్రదేశంలోని దేవాలయ విశిష్టతలు తెలియజేస్తూ మీ ముందుకు మరో కొత్త వీడియోతో వస్తాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటేనే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.